పగలే వెన్నెల జగమే ఊయలా, కదలే ఊహలకే కన్నులుంటే. పగలే వెన్నెల జగమే ఊయలా. నింగిలోన చందమామ తొంగి చూచే, నీటిలోన కలువ భామ పొంగి పూచే. ఈ అనురాగమే జీవన రాగమై, ఈ అనురాగమే జీవన రాగమై, ఎదలో తేనె జల్లు కురిసిపోదా. పగలే వెన్నెల జగమే ఊయలా. కడలి పిలువ కన్నెవాగు పరుగు తీసే, మురళి పాట విన్న నాగు శిరసు నూపే. ఈ అనుబంధమే మధురానందమై, ఈ అనుబంధమే మధురానందమై, ఇలపై నందనాలు నిలిపిపోదా. పగలే వెన్నెల జగమే ఊయలా. నీలి మబ్బు నీడలేచి నెమలి ఆడే, పూల ఋతువు సైగ చూచి పికము పాడే. నీలి మబ్బు నీడలేచి నెమలి ఆడే, పూల ఋతువు సైగ చూచి పికము పాడే. మనసే వీణగా ఝన ఝణ మ్రోయగా, బ్రతుకే పున్నమిగా విరిసిపోదా. పగలే వెన్నెల జగమే ఊయలా, కదలే ఊహలకే కన్నులుంటే. పగలే వెన్నెల.
ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. కసిరే ఎండలు కాల్చునని, ముసిరే వానలు ముంచునని, ఇక కసిరే ఎండలు కాల్చునని, మరి ముసిరే వానలు ముంచునని, ఎరుగని కోయిల ఎగిరింది, ఎరుగని కోయిల ఎగిరింది, చిరిగిన రెక్కల ఒరిగింది, నేలకు ఒరిగింది. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. మరిగిపోయేది మానవ హృదయం, కరుణ కరిగేది చల్లని దైవం. మరిగిపోయేది మానవ హృదయం, కరుణ కరిగేది చల్లని దైవం.
కొంచెం అందరూ ఇటు చూడండి ఒకసారి.
వాడే లతకు ఎదురై వచ్చు వాడని వసంతమాసం, వాడని కుసుమ విలాసం.
రైట్.
ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది,
పెట్టండి, షేర్ చేయండి వాళ్ళకి షేర్ చేయండి.
విందులు చేసింది.
ద్వారానికి తారామణిహారం, హారతి వెన్నెల కర్పూరం. ద్వారానికి తారామణిహారం, హారతి వెన్నెల కర్పూరం. మోసం ద్వేషం లేని సీమలో, మోసం ద్వేషం లేని సీమలో మగసాల నిలిచె నీ మందారం. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది.
సార్ నెక్స్ట్ శాలువాలు తీసుకోండి సార్. నాగభూషణ్ సార్ శాలువా కనిపిస్తున్నారు. రెడీ చేయమండి, రెడీ చేసుకోండి. సెంటర్లోకి వెళ్ళండి, కేక్ పెట్టాలంటే సెంటర్లోకి వెళ్ళండి. అయిపోయిందా?
మాతృదేవోభవ అన్న సూక్తి మరిచాను, పితృదేవోభవ అన్న మాట విడిచాను. నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా,
సార్ పేరు మళ్ళీ పర్లేదా?
నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా.
మీరు మీకు మీకు నాకు వస్తుంది కదా. రైట్,
అమ్మా ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నది.
దగ్గరకు దగ్గరకు ఉన్నారు, దూర దూరంగా ఉన్నారు, అంత వైడ్ రాదు ఫోన్లో.
నాన్నాని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నది.
ఓకే రావాలి.
అమ్మా నాన్న, అమ్మా.
రైట్, Okay sir.
అమ్మా నీ కలలే నా కంటి పాపలైనవని, నీ ప్రాణం పణం పెట్టి నాకు పురుడు పోశావని, నీ నెత్తుటి ముద్దయే నా అందమైన దేహమని, బిడ్డ బతుకు దీపానికి తల్లి పాలె చమురని తెలియనైతి తల్లి, ఎరుగనైతి నమ్మా, కడుపు తీపినే హేళన చేసిన జులాయిని, కన్న పేగుముడిని తెంపివేసిన కసాయిని, మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా.
N3 న్యూస్లో వస్తుంది, ఎంకే న్యూస్లో వస్తుంది.
కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న.
ఓకే. ఓకే.
నాన్న నీ గుండె పైన నడక నేర్చుకున్నానని, నీ చూపుడు వేలితో లోకాన్నే చూశానని, నాన్నను పూజిస్తే ఆది దేవుని కది అందునని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని తెలియనైతి తండ్రి, ఎరుగనైతి నాన్న. నాన్నంటే నడిచే దేవాలయమని మరచి తిని ఆత్మజ్యోతి చేతుల ఆర్పివేసుకుంటిని,
ఆయన పదవి కూడా చెప్పండి.
మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా.
ఆయన పదవి కూడా చెప్పండి అంటున్నా.
కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న.
కన్నా నిన్ను ఇచ్చిన కన్నయ్యే ఇచ్చాడు క్షమించే హృదయం.
అలాగే ఉండండి ఒక 2 నిమిషాలు
మాయవ పోసుకుని నీవు వర్ధిల్లు కలకాలం.
సార్, అందరు చూడండి.
శతమానం భవతి,
వెళ్ళి నువ్వే చెప్పమ్మా, నువ్వే చెప్పమ్మా, ఈ పిల్లే వినడం లేదమ్మా, అబ్బే వినదమ్మా, ఓ చుక్క నువ్వే చూడమ్మా, నువ్వే చూడమ్మా, మీ అక్కని మాట్లాడించమ్మా.